Hello friends, welcome to Automart. ఈరోజు మీ ముందుకు తీసుకొచ్చాము Honda Civic one point eight Z X C V T model అండి. ఇది petrol automatic transmission. Vehicle tyres వచ్చేసి సెవెంటీ ఫైవ్ పర్సెంట్ వరకు ఉన్నాయి. ఎక్కడ కూడా స్క్రాచెస్ కాలేదు వెహికల్. ఇంటీరియర్ పరంగా చాలా చాలా బాగుంది. February two thousand nineteen model అండి ఈ vehicle. Eighty seven thousand kilometer తిరిగింది. కంప్లీట్ షోరూమ్ ట్రాక్ అవైలబుల్గా ఉంది. Second owner, excellent condition. Keyless entry, push start button అండి వెహికల్. ఇంటీరియర్ పరంగా చాలా చాలా బాగుంది. సన్ రూఫ్ కూడా ఉంది ఈ వెహికల్లో. ఇన్బుల్ట్ స్క్రీన్ కూడా ఉంటుంది. ఇన్సూరెన్స్ ఎక్స్పైర్ అయిపోయింది. ఒకవేళ మీకు ఇంట్రెస్ట్ ఉన్నట్లయితే కింద డిస్క్రిప్షన్లో నెంబర్ పెడతాను, ఆ నెంబర్ కాంటాక్ట్ చేయగలరు. ఈ వెహికల్ వచ్చేసి హైదరాబాద్ ఎల్బీ నగర్ శ్రీ వారాహి కార్స్లో అవైలబుల్గా ఉంది. బూట్ స్పేస్ వచ్చేసి చాలా చాలా స్పేషియస్గా ఉంది. ఎక్కడ కూడా రస్టింగ్ అనేది ఏం లేదు, స్క్రాచెస్ కూడా లేవు, డెంటింగ్ కూడా లేవు. ఒకవేళ మీకు ఇంట్రెస్ట్ ఉంటే కాంటాక్ట్ చేయగలరు. స్టెప్నీ వచ్చేసి సీల్ టైర్ ఉందండి. అసలు యూజ్ కూడా చేయలేదు వెహికల్. స్టెప్నీ ఎక్కడ కూడా డెంటింగ్, స్క్రాచెస్ కూడా లేవు. అలాయ్ వీల్స్ కూడా చాలా చాలా అద్భుతంగా ఉంది. వెహికల్ మొత్తం జెన్యున్గా ఉంది. Thank you for watching.